హింసాత్మక ఘటనలతో Bangladesh అట్టుడుకుతోంది. ఆదివారం జరిగిన ఘర్షణలో 100 మందికి పైగా మృతి చెందగా, ఇప్పటివరకు జరిగిన ఘర్షణలో మొత్తం 300 మంది చనిపోవడంతో ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. Bangladesh విముక్త పోరాట వీరుల కుటుంబ సభ్యులకు రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ విద్యార్థులు సాగిస్తున్న పోరాటం తీవ్ర రూపం దాల్చింది. Bangladesh లో ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే అదుపు తప్పేటట్లు కనిపిస్తోంది. సోమవారం ఆందోళనకారులు రాజధాని ఢాకాలోని ప్రధానమంత్రి నివాస భవనాన్ని ముట్టడించారు. దీంతో ప్రధాని షేక్ హసీనా తన సోదరితో కలిసి ఢాకా ప్యాలెస్ను వీడి సురక్షిత ప్రాంతానికి వెళ్లిపోయారు. ఆదివారం జరిగిన హింసలో 100 మందికి పైగా మరణించగా, దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాలకు ఘర్షణలు పాకాయి. ప్రధాని పదవి నుంచి షేక్ హసీనా దిగిపోవాలంటూ నిరసనకారులు రోడ్లెక్కారు. కర్ఫ్యూ విధించినప్పటికీ లెక్క చేయకుండా సోమవారం వేలాది మంది నిరసనకారులు ఢాకా వీధుల్లో కవాతు చేస్తూ ప్రధాని నివాసాన్ని ముట్టడించారు. సైన్యం, పోలీసులు బారికేడ్లు, ముళ్లకంచెలు అడ్డుగా పెట్టినప్పటికీ భారీ సంఖ్యలో తరలివచ్చిన నిరసనకారులు వాటిని తొలగించుకుని ముందుకు పోయారు. ఆందోళనలు ఉధృతం కావడంతో షేక్ హసీనా పీఎం పదవికి రాజీనామా చేశారు. దీంతో Bangladesh లో తాత్కాలిక సైనిక పాలన అమల్లోకి వచ్చింది. లా అండ్ ఆర్డర్ సైన్యం చేతిలోకి వెళ్ళింది. త్వరలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని Bangladesh ఆర్మీ చీఫ్ ప్రకటించారు. అన్ని రాజకీయ పార్టీల్ని సంప్రదిస్తామని తెలిపారు. ప్రజలు సంయమనం పాటించాలని కోరారు.